పూర్తి స్థాయిలో అభ్యర్థిగా నిల్చున్న తర్వాత అది BRS party, Congress party, BJP party, ఇండిపెండెంట్లా ఇతర పార్టీల అనేది సంబంధం లేదు. ఆ పార్టీ అభ్యర్థి ప్రజల ప్రేమలను మన్ననలను పొందాల్సిన వ్యక్తి బెదిరించే ప్రయత్నం చేస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే ఆ వ్యక్తి మీద ఎందుకు కేసులు పెడతలేరు అనేది అడుగుతున్న ప్రశ్న ఇది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నారు? జూబ్లీహిల్స్ని అయ్యే జాగిరా అంటే ఇక్కడ పోలీస్ వ్యవస్థ పూర్తి స్థాయిలో ఎన్నికలకు ముందే రౌడీజం జరుగుతున్నది, పోలీసు వాళ్ళందరూ ఎక్కడి వేలు, పోలీసులు అందరూ కూడా ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంటుంది కదా, పోలీసులు ఇక్కడ పూర్తి స్థాయిలో ఎఫ్ఐఆర్లు ఎందుకు నమోదు చేయట్లేదు, సుమోటోగా కేసులు ఎందుకు పెట్టట్లేదు, ఇదే ప్రశ్నించినందుకు సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా కేసులు పెట్టిల్లు కదా, మరి ఈ విషయానికి ఏమైంది అని అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీనికి రిలేటెడ్గానే ఇంకొక అంశం కూడా ఉంది. కాంగ్రెస్ను గెలిపిస్తే రౌడీలకు సంబంధించి మొత్తం ఇల్లును ఏంది రౌడీ మామూలు ఇవ్వాల్సిందే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ కనబడుతుంది. ఇదే కాదు, ఇంకొక అంశం ఉన్నది, నేను వేరే రాసిరేమో అనుకున్నా. ఇక్కడ విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే గతంలో మీరు చూసిళ్ళు ఆ వీడియో ఇప్పటికీ కూడా సోషల్ మీడియా మాధ్యమాలలో వైరల్ అవుతూ ఉంటుంది. ఇజ్రాయలను కూడా బెదిరించి మామూలు ఇవ్వాలని బెదిరించాలనే సంఘటన కూడా అక్కడక్కడ సోషల్ మీడియాలో మీకు ఎక్కడైనా కనబడుతుంది. ఇదొకటి. రెండో విషయం ఏంటంటే